కార్యక్రమం. ఈ రోజున మనము ఖురాన్ నుండి ఎనభై ఐదవ అధ్యాయం నుండి పది పదకొండు వాక్యాలు ఈ వాక్యాన్ని తెలుసుకుందాము. ఈ ప్రపంచంలో రెండు రకాలైనటువంటి వ్యక్తులు ఉన్నారు. ఒకరు దైవం యొక్క ఉనికిని విశ్వసించే ఆయన ఏకత్వాన్ని బలపరిచేవారు, నమ్మేవారు, ఆచరణ చేసేవారు. ఏకేశ్వరుడైనటువంటి దైవం ఒక్కడే, సృష్టికర్త ఒక్కడే, ఆరాధనకు అర్హుడు అని చెప్పి వారు ఆరాధన చేసుకునే చేసేవారు. ఆయన ఆజ్ఞ ప్రకారం జీవితం గడిపేవారు. వీరిని విశ్వాసులు అంటారు. అలా కాకుండా దీనికి వ్యతిరేకంగా సృష్టికర్త ఒక్కడు కాదు అనేక మంది అని ఆయనకు సాటి సమానం కల్పించి మనుషులను తీసుకువచ్చి ఈ విధంగా ఒక ఆ హద్దు అదుపు లేనటువంటి జీవితాన్ని గడిపి, ఒక పరిమితి ఒక పరిధి లేనటువంటి జీవితాన్ని గడిపినటువంటి వ్యక్తులు, వీరిని దైవం తన పరిభాషలో అవిశ్వాసులుగా పేర్కొంటున్నాడు. వీరు విశ్వసించేవారు కాదు. ఆ నామమాత్రపు వీరు దైవం పట్ల భీతి భక్తి కలిగి ఉన్నాయని చెప్పేసి వీళ్ళు చెప్పుకోవచ్చు. కానీ వాస్తవమైనటువంటి దైవ భీతి దైవభక్తి అనేది కాదు. ఏమంటే దైవం దృష్టిలో అయితే కాదు. ఎందుకంటే తననే తన యొక్క ఉనికిని, తన యొక్క అస్తిత్వాన్ని, తన ఏకత్వాన్ని విశ్వసించినటువంటి నమ్మనటువంటి వ్యక్తి దైవం దృష్టిలో విశ్వాసి కాదు. కాబట్టి విశ్వాసులు అవిశ్వాసులు ఇద్దరు రెండు గ్రూపులు కదా దైవం ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఎవరైతే విశ్వాసులైనటువంటి పురుషులను స్త్రీలను హింసిస్తారో, ఆ తర్వాత దానికి పశ్చాత్తాపడరో, నిశ్చయంగా అటువంటి వారు నరకయాతనకు గురవుతారు. ఆపై కాల్చివేసే శిక్ష వారికి పడుతుంది. మరి ఎవరైతే విశ్వసించి సత్కార్యాలు ఆచరిస్తారో నిశ్చయంగా వారి కోసం స్వర్గ భువనాలు ఉన్నాయి. వాటి కింద సెలయేళ్లు ప్రవహిస్తూ ఉంటాయి. ఇదే గొప్ప సాఫల్యం. మహాశిలారా, రెండు రకాలైనటువంటి వ్యక్తులు, రెండు రకాలైనటువంటి గ్రూపులు, రెండు రకాలైనటువంటి పర్యావసానం. మహాశిలారా, నా సోదరులారా, సోదరిమణులారా, ఖురాన్ ఇదే చాలా స్పష్టమైనటువంటి సందేశాన్ని ఇస్తుంది. ప్రపంచమంతా కూడా రెండే రెండు వర్గాలు. ఒకటి దైవాన్ని, ఆయన ఏకత్వాన్ని విశ్వసించేవారు, ఆయన ఏకత్వాన్ని విశ్వసించినటువంటి వారు. ఏకేశ్వరోపాసకులు, బహు ఈశ్వరోపాసకులు. అంటే దైవం ఒక్కడు కాదు అనేక మంది అని చెప్పేసి ఆరాధన చేసేవాళ్ళు, దైవం ఒక్కడే అని ఆరాధన చేసేవాళ్ళు. దైవం దృష్టిలో ఈ రెండు రెండు గ్రూపులు. మరి ఒక గ్రూపు దైవం తెలియజేస్తున్నాడు విశ్వసించి సత్కార్యాలు ఆచరించేవారు, ఒకరు విశ్వసించకుండా ఇష్టం వచ్చినట్టు జీవితం గడిపేవారు. ఈ అవిశ్వాసులు విశ్వాసులను హింసిస్తూ ఉంటారు. బలం వీళ్ళది ఉంటుంది, రాజ్యాధికారం వీళ్ళది ఉంటుంది. వీరు విశ్వసించే వారిని హింసిస్తూ ఉంటారు. ఆ తర్వాత పశ్చాత్తాపడకపోతే అటువంటి వారి యొక్క పర్యావసానం గురించి హెచ్చరిక చేస్తున్నాడు. నరకమని, భయంకరమైనటువంటి ఆ నరకంలో వారు ఆ కాలిపోతారు అని. అదేవిధంగా విశ్వసించి సత్కార్యాలు చేసే ఎవరైతే వ్యక్తులు ఉంటారో, ఎవరైతే వర్గం ఉంటుందో ఆ వర్గము స్వర్గ భువనాల్లో ప్రవేశింపజేయబడతారు అని చెప్పి దైవం ఇక్కడ ఒకరికి హెచ్చరిక చేస్తున్నాడు, మరొకరికి శుభవార్తనిస్తున్నాడు. సర్వేజన సుఖినో భవంతు. Thank you very much. వాకిరు దవానా అని అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.